హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము కూడా బాగానే ఉన్నాం. మేము ఈరోజు మామిడికాయ పులిహోర చేసుకుంటున్నామండి. దీనికి 2 మామిడికాయలు శుభ్రంగా కడిగి పొట్టు తీసేసి పెట్టుకున్నామండి. దీన్ని మంజలపీట మీద తురుముకోవాలండి. మంజలపీట మీద తురుముకొని పెట్టుకోవాలండి. ఫస్ట్ కొంచెం మొత్తం 2 మామిడికాయలను తురుముకోవాలండి. తురుముకొని తీసుకోవాలి. ఇలా తురుముకొని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకొని దీనికి కొంచెం మేము ముందుగానే అన్నం వండుకొని చల్లార పెట్టుకున్నామండి. దాన్ని తీసుకోవాలండి. అన్నాన్ని తీసుకొని దానికి కొంచెం ఉప్పు కలుపుకోవాలండి. అలాగనే ఉప్పు కలుపుకోవాలి. దాన్ని అలాగనే స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో ముందుగా నూనె పోసుకొని ఉంచుకున్నానండి. ఆ నూనె వేడవుతుంది. దానిలో కొన్ని జీలకర్ర, ఆవాలు, పల్లీలు వేసుకున్నానండి. అలాగే పప్పును కూడా కొన్ని పప్పు శనగపప్పును కూడా వేసుకుంటానండి. పల్లీలు పప్పు గోలిన తర్వాత కొంచెం ఇవి మంచిగా నూనెలో వేగాలండి. పచ్చి వస్తే లేకుంటే పచ్చి పచ్చి లేకుండా వాటిని నూనెలో వేపుకోవాలి. దానిలోకి కొంచెం శనగపప్పును వేసుకుంటున్నానండి. శనగపప్పును కూడా వేసుకోవాలి. శనగపప్పు వేగిపోయిందండి. శనగపప్పు వేగిన తర్వాత దానిలో మనం ముందుగా తెచ్చిపెట్టుకున్న కొన్ని ఎండుమిర్చి కూడా తీసుకున్నాం కదండి. ఆ ఎండుమిర్చిని వేసుకోవాలండి. ఎండుమిర్చి వేసేసుకున్నాం. ఎండుమిర్చి వేసేసుకొని ముందుగా చల్లారబెట్టుకున్న అన్నానికి పసుపు, నూనె, అన్నానికి పసుపు నూనె ఇట్లా పట్టించుకోవాలండి. ఎందుకంటే అన్నం మన పోపులో వేసిన పసుపు పచ్చగా ఉండదండి, మామూలుగా అన్నం మంచిగా కనబడుతుందండి. ఇలా పసుపు నూనె అన్నానికి పట్టించుకొని ఉంచుకోవాలండి. అంతలో మనకు ఆ పప్పు పల్లీలు వేగిపోయండి. దానిలో కొంచెం కరివేపాకు వేసుకొని మనం అది వేగిన తర్వాత తురిమి పెట్టుకున్న మామిడికాయను దానిలో వేసుకోవాలండి. అలాగే కొంచెం పోపులో పసుపు కూడా వేసుకుంటున్నానండి. పసుపు వేసుకొని కొంచెం నేను టేస్ట్ కోసం మెంతి పొడిని కూడా వేసుకున్నానండి. దానిలో ఈ మామిడికాయ తురుమును వేసేసుకున్నాం. అంతేనండి, మనకు పులిహోర రెడీ అయినట్టండి. ఇది పులిహోర అన్నంలోకే కాకుండా మనం మామూలుగా పోపేసి ఇలా పెట్టుకున్న దాన్ని కూరలు లేనప్పుడు కూడా మామూలుగా నిల్వ ఉంటుందండి. 2-3 రోజులైనా 4 రోజులైనా దీన్ని కలుపుకొని కొంచెం మనకు సరిపోలేదు ఉప్పు సరిపోను ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు సరిపోను ఉప్పు వేసి దాన్ని ఒకసారి మంచిగా నూనెలో ఒకసారి కలుపుకోవాలండి. అన్నీ ఉప్పు పసుపు అన్నీ పడతాయండి. అంతే, పులిహోర రెడీ అయినట్టండి. ముందుగా మనం చల్లారబెట్టుకున్న అన్నానికి ఈ పోపు నుండి తీసుకొని పులిహోర కలుపుకోవడమేనండి. పులిహోర రెడీ అయిపోయినట్టేనండి. పులిహోర రెడీ అయిందండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలా చేసుకొని ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Pulihora ready అండి.